Hi, good morning. Khushi నవ్వుతుంది రో, ఖుషి నవ్వుతుంది, నవ్వుతుంది కదా? చెప్పు గుడ్ మార్నింగ్ చెప్పు, చెప్పు గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ అందరికీ. ఎందుకు చెప్తున్నాను గుడ్ మార్నింగ్ అంటే, పొద్దు పొద్దున్న డైలీ మా ఇంటికి వస్తుంది. ఇక టైం టైం చూసుకుంటుంది, టైం మీద ఉంటుంది. ఇక కొంచెం తినబెడితే కొద్దిసేపు ఎక్కువనే ఉంటుంది. తర్వాత ఇక చిన్నపిల్ల కదా, అప్పుడప్పుడు పాలగుతి వస్తుంటుంది, పాలు తాగాలనిపిస్తుంటుంది. ఇక పాల కోసం అన్నా వాళ్ళ మొత్తం పంపించాలి. కొద్దిసేపు ఇక పాలు తాగినంతసేపు పాలు తాగుతుంది, వాళ్ళ మందరం అనుకుంటే మళ్ళీ నైట్ వచ్చేస్తుంది. నైట్ వచ్చేసి ఖుషి ఖుషి మీద ఆడుకుంటుంది. మా దగ్గర అయితే ఉండదు ఇక, ఖుషి ఖుషి మీద ఆడుతుంది. ఇక కింద మీన ఇక ఖుషి ఇక అన్నకు చూపి, ఇక అగ అగ అన్న ఇక ఖుషి ఖుషి మీద ఆడుకుంటుంది. ఇక ఖుషి అయితే ఇప్పటి నుంచి మన ఇంటికి రాదు. పొద్దు పొద్దునే కదా ఖుషి అయితే మన ఇంటికి రాదు. ఎందుకు రాదు అంటారు కదా, ఎందుకు రావు ఖుషి? అయితే ఖుషి వాళ్ళ ఊరికి వెళ్ళిపోతుంది అన్నమాట. వాళ్ళ ఊరికి వెళ్ళిపోతుంది, వస్తుందా రారా తెలియదు. ఇంకైతే ఏంటంటే ఖుషి బాయ్ చెప్పేసి అందరికీ, ఆడ ఆడ అన్నకు బాయ్ ఇక అట్లా చెప్పేస్తుంటుంది, ఇట్లా చెప్పేస్తుంటుంది. ఇంక వస్తుందా రాదా తెలియదు, వస్తామంటారు కానీ నా నమ్మకం లేదు. ఇక రేపటి నుంచి అయితే ఖుషి రాదు, ఈరోజు ఒక్కరోజే ఉంటుంది ఖుషి. ఇంకా ఈ ఒక్కరోజుతోటి మనం టైంపాస్ బాగా చేద్దాం. ఖుషి బాయ్ చెప్పు, ఇక ఇంకా అన్నకు చెప్పు బాయ్, గిడా బాయ్, పైన బాయ్, అగా అట్లా అట్లా బాయ్ బాయ్ మరి.